నెల్లూరు నగరంలోని స్థానిక మునుమూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు ఘనంగా స్వామి వివేకానంద నూట అరవై రెండో జయంతి ఉత్సవాలలో భాగంగా పినాకిని క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, హనుమంతరావు, భయ్యా రవి, కిషోర్, యుగంధర్, శరత్, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని ఆధ్వర్యంలో స్థానిక మునుగోడు బస్టాండ్లో ఉన్నటువంటి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి వారికి ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. నిజంగా వివేకానందుడు ప్రతి ఒక్క జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో వారు వారి యొక్క ఆదర్శాలు కానీ మనం కానీ తీసుకోగలిగితే మన యొక్క జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. వారు చెప్పిన రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. వారు ముఖ్యంగా యువత మీద యువత మీద దృష్టి పెట్టారు.
బంగారు వెండి పనిముట్ల విక్రేతల సంఘం తరఫున స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది.
యువతకు ఒకటే చెప్పేవాళ్ళు, మిమ్మల్ని మీరు నమ్మండి, మీరు మీతో కొద్దిసేపైనా మాట్లాడండి, అట్లా కానీ చేయకపోతే ఒక మంచి వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని మీరు కోల్పోయిన వాళ్ళు అవుతారని చెప్పేసి వారు చెప్పడము.
ఇటువంటి అవకాశం ఇచ్చిన వీరందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భారత్, భారత్ జై.
అదేవిధంగా కెరటం అంటే నాకు ఎంతో ఆదర్శం అనేవాడు. ఎందుకనంటే అది పడి లేస్తున్నందుకు కాదు, లేచినా పడినా మళ్ళా లేస్తుంది అన్న నమ్మకం ఉండబట్టి కెరటం అంటే ఇష్టము అని చెప్పేవాళ్ళు. అదేవిధంగా విజయం ఏం శాశ్వతం కాదు, అపజయం ఏమి శాశ్వతం కాదు. కాబట్టి విజయం వస్తే విర్రవీగబడలేదు, అపజయం వస్తే కుంగిపోబడలేదు అని చెప్పేసి యువతకి ఎన్నో రకమైన ఆదర్శవంతమైన వాక్యాలు చెప్పడం జరిగింది. వారి యొక్క పుస్తకము ప్రతి ఒక్క యువత కానీ ప్రతిరోజు ఒక కానీ ఒక కాన్సెప్ట్ కానీ తీసుకోగలిగితే ఆ రోజు వారి జీవితం బ్రహ్మాండంగా సాగిపోతుందని చెప్పేసి తెలియజేస్తూ ఇంకోసారి స్వామి వివేకానందకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.